హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు నేను Engaged Views గురించి చెప్తానండి. అందరూ Engaged Views అంటే ఏంటి అని అడుగుతున్నారు చాలామంది, అందుకే ఈ వీడియో చేస్తున్నానండి. తెలిసిన వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, తెలియని వాళ్ళు చూడండి. ఇప్పుడు మనం మానిటైజేషన్ అవ్వడానికి యాడ్ అయ్యేది Engaged వ్యూసేనండి, నార్మల్ వ్యూస్ కాదు. ఇప్పుడు మనం దానికోసం వైటీ స్టూడియోలోకి వెళ్ళాలి ఫస్ట్. ఇది నా ఛానల్ అండి. ఇలా వైటీ స్టూడియోలోకి వెళ్ళినప్పుడు ఇలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ శ్రీ సూర్య భగవానుడి ఏడుగుర్రాల రథం అనే షార్ట్ ఉంది కదా, అది ఎంత వెళ్ళింది? ఫోర్ కే ఫోర్ కే వెళ్ళింది కదా. సేమ్ షార్ట్స్ ఓపెన్ చేస్తాను. ఇక్కడ చూడండి, నా షార్ట్కి వ్యూస్ ఇలా one point three K, one K and fifty nine, ఇక్కడ నైన్ పాయింట్ సెవెన్ కే. నేను ఇది ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ షార్ట్ వీడియోకి నైన్ పాయింట్ సెవెన్ కే వెళ్ళింది కదా, అందరు ఏమనుకుంటారంటే ఓ nine thousand seven hundred views మనకి యాడ్ అయినాయి అనుకుంటారు. Nine nine thousand seven hundred K add అయింది అనుకుంటారు, కానీ అది కాదండి. రియల్ మానిటైజేషన్ దానిలో యాడ్ అయ్యేది. మానిటైజేషన్ అంటే ఇక్కడ ఇక్కడ ఎర్న్ ఉంది కదండి వైటీ స్టూడియోలో, ఎర్న్ దగ్గర ఇక్కడ వన్ ఆఫ్ the ఫాలోయింగ్లో షార్ట్స్కి ఉంది కదా, పబ్లిక్ పబ్లిక్ షార్ట్ వ్యూస్, దానిలో థర్టీ సెవెన్ కే ఉంది చూసారా. అక్కడ యాడ్ అయ్యేవి Engaged Views అండి, నార్మల్ వ్యూస్ యాడ్ అవ్వవు. ఇప్పుడు మనము కంటెంట్లోకి వెళ్దాము. ఇప్పుడు నైన్ పాయింట్ సెవెన్ సారీ ఇగో చూడండి, ఇప్పుడు అది నేను యాడ్ చేశాను కదా, అది ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు మనము నైన్ పాయింట్ సెవెన్ కే దగ్గర క్లిక్ చేయాలి. వ్యూస్ దగ్గర క్లిక్ చేస్తే ఇలా రీచ్ అయిందని చెప్తుంది చూడండి. Nine thousand seven hundred eighty one views add అయినాయి, రెండు సబ్స్క్రైబర్స్ వచ్చారు ఓవర్ వ్యూలో. ఓవర్ వ్యూ దగ్గర నుంచి రీచ్ ఉంది, దాని పక్కన దాని పక్కన ఎంగేజ్మెంట్ అని ఉంది చూసారా, దానిలోకి వెళ్ళాలండి. సో ఇందాక నైన్ పాయింట్ సెవెన్ కే ఉంది కదండి, ఇక్కడ ఎంత ఉంది? వన్ పాయింట్ నైన్ కే ఉంది. సో మనకి యాడ్ అయ్యే వ్యూస్ ఇవి మాత్రమేనండి. ఇక్కడ ఎర్న్ అనే దానిలో మనకు యాడ్ అయ్యేది ఈ వన్ పాయింట్ నైన్ కే మాత్రమే. వీటిని Engaged Views అంటారు. ఇప్పుడు మనం వన్ మినిట్ వీడియో పెడితే వన్ మినిట్ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు Engaged Views అంటే అవి మాత్రమే మనకి కౌంట్ అవుతాయి. ఇక్కడ కనిపించే నైన్ పాయింట్ సెవెన్కే కన్ కనిపించవు. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది చలికాలంలో అదిరిపోయే చికెన్ పచ్చడి ఉంది, అది వన్ పాయింట్ త్రీ కే ఉంది కదా. సో దానికి Engaged Views అంటే మనకు మానిటైజేషన్ దానిలో ప్రాసెస్లో యాడ్ అయ్యేది ఎంత అంటే వన్ పాయింట్ త్రీ కే. ఇక్కడ క్లిక్ చేశాను కదా, సో అలాగే ఇక్కడ ఎంగేజ్డ్లోకి వెళ్ళాలి. ఎంత యాడ్ అయిందండి? సిక్స్ ట్వంటీ టూ వ్యూస్ మాత్రమే యాడ్ అయినాయి. ఇక్కడ మనకి ప్రాసెస్లో యాడ్ అయ్యేది ఆ సిక్స్ ట్వంటీ టూ మాత్రమే. ఇప్పుడు అర్థమైందా అండి?
వాచ్ అవర్స్ అయినా అంతేనండి. ఇప్పుడు లాంగ్ వీడియో తీసుకుందాం. కంటెంట్ చూడండి, కంటెంట్లో ఇప్పుడు నేను ఈ రథసప్తమి లాంగ్ వీడియో తీసుకున్నాను. దాన్ని ఎంతమంది చూసారండి? ఇక్కడ త్రీ not five members చూశారు. మనకి వ్యూస్ కాదు కదా ఇంపార్టెంట్ లాంగ్ వీడియోకి, వాచ్ టైం అందరూ ఎన్ ఎంతసేపు చూశారు అనేది కావాలి. ఈ వాచ్ టైం కావాలంటే ఈ three point three nought five దగ్గర క్లిక్ చేస్తే same process, overview, reach, engagement. ఎంగేజ్మెంట్లో click చేస్తే వాచ్ టైం ఎంత యాడ్ అయిందండి దీనికి? సిక్స్ పాయింట్ ఫైవ్ యాడ్ అయింది. ఇలా ఉంటుందన్నమాట ప్రాసెస్. దయచేసి మీరు వన్ కే పోయింది, టూ కే పోయింది, త్రీ కే పోయిందని అనుకోకండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు వ్యూస్, Engaged Views ఎన్ని వస్తున్నాయో చెక్ చేసుకోండి. దాన్ని బట్టి కంటెంట్ ఎలా పెట్టాలో క్రియేట్ చేసుకోండి. హోప్ you all అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. Thank you అండి. Thanks for the video. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you.